SLBCలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. గల్లంతైన ఎనిమిది మంది మృతదేహాలను వెలికి తీసేందుకు సొరంగం లోపల ప్రతికూల వాతావరణం అడ్డంకిగా మారింది. టీబీఎం మిషన్ పై భాగంలో నలుగురు, కింది భాగంలో మరో నలుగురు చిక్కుకుని మరణించారని భావిస్తున్నారు. సుమారు మూడు నుంచి నాలుగు మీటర్ల కింద ఐదు మృతదేహాలు, మిషన్ కింది భాగంలో మిగతా మృతదేహాలు ఉంటాయని అంచనాకు వచ్చారు. దీంతో రెస్క్యూ బృందం అక్కడ బురదను తొలగించే పనులు చేపట్టింది. సహాయక చర్యలను పర్యవేక్షించేందుకు సీఎం రేవంత్ రెడ్డి సాయంత్రం SLBCకి వెళ్లనున్నారు. వనపర్తి జిల్లా పర్యటన ముగించుకుని అక్కడి నుంచి రోడ్డు మార్గంగా టన్నెల్ వద్దకు చేరుకోనున్నారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి ఆయన వెంట టన్నెల్లో పనులను పర్యవేక్షించనున్నారు. SLBCలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. గల్లంతైన ఎనిమిది మంది మృతదేహాలను వెలికి తీసేందుకు సొరంగం లోపల ప్రతికూల వాతావరణం అడ్డంకిగా మారింది. కాసేపట్లో మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా SLBC టన్నెల్ వద్ద పనులను పర్యవేక్షించేందుకు వస్తున్నారు. మంత్రులు ఆయన్ను రిసీవ్ చేసుకోబోతున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ వెంకటేష్ లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Venkatesh.
Murali, మరో గంటన్నరలో సీఎం రేవంత్ రెడ్డి నల్లమలలోని SLBC సంఘటన స్థలానికి వస్తున్నారు. ఇప్పటికే తొమ్మిది రోజుల పాటు అక్కడ గల్లంతైన ఎనిమిది మంది కోసం సహాయక బృందాలైతే గాలింపు చర్యలు చేపట్టాయి. జీపీఆర్ ద్వారా నిర్దేశించిన గుర్తించిన ఐదు స్పాట్లలో కూడా ఆ తవ్వకాలు చేపట్టారు. ఆ ఐదు తవ్వకాలలో కూడా మూడున్నర లోతులో ఉండడంతో దానికి కొద్దిగా అవరోధాలు కలిగిస్తున్నాయి రెస్క్యూ టీంకి అయితే. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ కూడా మూడున్నర లోతుల మీటర్ల లోతులో ఉన్న బురదలో కూరుకుపోయిన ఆ ఆనవాళ్ల కోసం అయితే తవ్వకాలు చేపట్టారు. మరో కొద్ది గంటల్లోనే ఆ తవ్వకాలకు సంబంధించిన రిజల్ట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మరో రెండు ప్రాంతాలలో కూడా జీపీఆర్ ద్వారా నిర్దేశించిన గుర్తించిన ఆ తవ్వకాలను కూడా చేపట్టేందుకైతే ఎన్డీఆర్ఎఫ్ అయితే కృషి చేస్తుంది. ఈ నేపథ్యంలో ఈ సంఘటనా స్థలానికి తొమ్మిది రోజుల పాటు రెస్క్యూ టీము అన్ని పన్నెండు బృందాలుగా రెస్క్యూ టీములు ఈ ప్రయత్నాలు చేస్తున్నాయి. అక్కడ గల్లంతైన ఎనిమిది మంది కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఇప్పటికే వాళ్ళు ఒకవేళ మృతి చెంది ఉంటే వారి శరీర భాగాలు ఏమైనా గుర్తించే అవకాశాలు ఉన్న నేపథ్యంలో జీపీఆర్ ద్వారా రాడార్ల ద్వారా అక్కడ గుర్తింపు చేసిన ప్రదేశాలకు తవ్వకాలు చేపట్టారు. ఇప్పటికే జీపీఆర్ ద్వారా గుర్తించిన ప్రాంతాలలో కూడా ఈ నాలుగు ప్రాంతాలకు సంబంధించిన తవ్వకాలు చేపట్టారు. ఆ తవ్వకాలకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. ఆ బురద మేటలు వేయడం వేయడం చాలా ఇబ్బంది కలిగిస్తున్నది. మూడు మీటర్ల లోతు ఆ మృతదేహాలు కూరుకుపోయినట్టు సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో ఆ మృతదేహాలను వెలికి తీసేందుకైతే జీ ఎన్డీఆర్ బృందం అయితే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుంది. అక్కడ రెస్క్యూ టీం కూడా చాలా అవరోధాలు ఎదురవుతున్నాయి. ఆ మృతదేహాలు ఉన్నవా లేవా, దానిపైన వేరే ఆనవాళ్ళు ఏమైనా కనిపించాయా, వాటిని వెలికి తీసేందుకైతే తీసుకుంటున్న చర్యలు అయితే సు సుగమమయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఒక పురోగతి సాధించేందుకైతే అవకాశం ఉంటుంది. ఇప్పుడే ఇప్పటికైతే జీపీఆర్ రెండు రెండు ప్రాంతాలలో అక్కడ ఆనవాళ్ళు ఉన్నట్టు గుర్తించింది. దానికి సంబంధించిన అవకాశం కూడా కల్పించేందుకు కూడా అక్కడ ఎన్డీఆర్ఎఫ్ కూడా దానికి తవ్వకాలు చేపట్టారు. ఈ నేపథ్యంలోనే సంఘటన చెల్లిన తొమ్మిది రోజులకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రానున్నారు సంఘటనా స్థలానికి. ఆయన రోడ్డు మార్గన వనపర్తి నుంచి ఎస్ఎల్ ఎల్ఎల్బిసి SLBC దగ్గరికి రానున్న నేపథ్యంలో అక్కడ వనపర్తి నుంచి ఈ అచ్చంపేట జిల్లా వరకు, అచ్చంపేట నుంచి ఇక్కడ SLBC ప్రాంతం వరకు పోలీసులు భారీ బందోబస్తు చేరే ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకుండా భారీ బందోబస్తును చేసి ఏర్పాటు చేశారని చెప్పచ్చు. ముఖ్యమంత్రి కూడా రోడ్డు మార్గాన రావడం ఇక్కడ పోలీసులకైతే కత్తి మీద సామిలా మారిందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి SLBC వద్దకు ఎప్పుడైతే ముఖ్యమంత్రి వస్తారో అక్కడ దానికి సంబంధించిన అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. దీంతో పాటు గంట పాటు సమీక్ష నిర్వహించి దానికి సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా వారు తెలుసుకునే అవకాశం ఉంది. దీంతో పాటు ఒకవేళ వాళ్ళు మృతి చెందితే ఆ మృతదేహాలను ఏమైనా వెలికి తీసే అంశంలో కూడా ఏమైనా ఇబ్బందులు తలెత్తితే కూడా ఆయన సూచనల సలహాలతో ఆ రెస్క్యూ టీం కూడా సలహాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో రెస్క్యూ టీం తొమ్మిది రోజులుగా చేస్తున్న ఈ గాలింపు చర్యలో నాలుగు మృతదేహాలు బయటపడితే ఆనవాళ్లు బయట గుర్తించే అవకాశం ఉన్న నేపథ్యంలో మరో నాలుగు కోసం అయితే తీవ్ర ప్రయత్నాలు అయితే చేయవలసి వస్తుంది. ఈ ప్రయత్నాలు కూడా అక్కడ బురద మేటల వల్ల తీవ్ర అవరోధాలు అయితే ఎదురవుతున్నాయి రెస్క్యూ టీంకు. దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇప్పటికే మంత్రులతో, పోలీసు అధికారులతో, దాంతోపాటు అక్కడ రెస్క్యూ చేస్తున్న పన్నెండు బృందాలతో కూడా సమీక్ష నిర్వహించినారు. దీంతోపాటు జే కంపెనీకి చెందిన జేపీ కన్స్ట్రక్షన్కు సంబంధించిన వారితో కూడా చర్చలు జరిపారు. దీనికి సంబంధించి ఆ పురోగతి తొందరగా సాధించాలని ఇప్పటికే తొమ్మిది రోజులు అవుతుందని, దానిలో ఎలాంటి పురోగతి సాధించారు, భవిష్యత్తులో అంటే రెండు మూడు రోజుల్లో తీసుకునే చర్యలు ఏంటివి, ఇప్పుడు ఒక ఆనవాళ్ళు వెలికి తీస్తే మరో రోజులో రెండు రోజుల పాటు రెండు ప్రాంతాలలో ఆ జీపీఆర్ ద్వారా నిర్దేశించిన స్థలాల్లో తవ్వకాలు జరిగితే ఎలా ఉంటుంది, ఒకవేళ తవ్వకాలు జరిగితే దానికి ఆనవాళ్ళు గుర్తించే అవకాశం ఉంటుందా లేదనే మొత్తంగా ఈ ప్ర తొమ్మిది రోజుల పాటు జరిగిన ఈ ఆపరేషన్ మాత్రం ఆయన ఈరోజు గంట సేపులో ఖచ్చితంగా ఆయన ముందు నివేదిక ఉంచుతారు. ఆ నివేదిక ప్రకారమే భవిష్యత్తులో తీసుకునే చర్యలపై చర్చించే అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఒకవేళ మృతదేహాలు దొరికితే ఆ నలుగురు మృతదేహాలు కానీ ఐదు మంది మృతదేహాలు కానీ దానికి డిఎన్ఏ పరీక్షలు నిర్వహించి ఇప్పటికే వైద్య బృందం, ఫోరెక్స్ బృందం కూడా రెడీగా ఉందని చెప్పొచ్చు. దానికి సంబంధించిన అంబులెన్స్లను కూడా రెడీగా ఉంచారు. వారి స్వస్థలాలకు తరలించే ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ప్రభుత్వము అక్కడ ప్రైవేట్ సంస్థలతో అంటే కంపెనీకి సంబంధించిన దాంతో కూడా చర్చలు జరిపారు. ఒకవేళ వారు మృతి చెందితే ఆ కుటుంబాలను ఎలా ఆదుకోవాలని దానిపైన వాళ్ళకి ఎలాంటి అవకాశం కల్పించాలని దానిపైన కూడా సీఎం ఈరోజు ఖచ్చితంగా చర్చించనున్నారు. దీంతో పాటు అక్కడ పోలీస్ బందోబస్తు కూడా చాలా ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. అంటే రోడ్డు మార్గాన రావడం వల్ల కొద్ది ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎక్కడికక్కడే భారీ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. SLBC వద్ద నాలుగు నాలుగున్నరకు చేరుకునే సీఎం రేవంత్ రెడ్డి మరో గంట పాటు ఖచ్చితంగా అధికారులతో సమీక్ష నిర్వహించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఆయన ముంద ఈ వెలికితీత ఎప్పుడైతే రెస్క్యూ టీం తొమ్మిది రోజులుగా పనిచేస్తుందో ఆ రెస్క్యూ టీంలకు సంబంధించి ఎన్ని ఆనవాళ్లు గుర్తించారు, ఎన్ని మృతదేహాలు ఒకవేళ వస్తే ఈ రోజు వస్తాయి, లేదంటే మరో ఎన్ని గంటల సమయం పడుతుందని ప్రతి అంశంపైన క్షుణ్ణంగా వాళ్ళ చర్చించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.